క్రైస్తవుడికి అదృష్టం అనేది ఉందా? Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, మనము పరీక్షలకు వెళ్తుంటే ఇతరులు అక్కడ క్లాస్మేట్లకి బెస్ట్ ఆఫ్ లక్ అని క్రైస్తవులు కూడా చెప్పడం మనం చూస్తాం. మనకు కూడా అన్యులు చెప్తూ ఉంటారు, వారికి తెలియక. మన పిల్లలు కూడా ఇతరులకు చెప్పడం లేదా పిల్లలకి తల్లిదండ్రులు చెప్పడం మనం వింటుంటాం. అంతేకాకుండా ఈ మధ్యలో ఒక పాట విన్నాను, క్రైస్తవ పాట, ఆరాధన పాటలో అదృష్టం అన్నటువంటి మాట వాడారు. క్రైస్తవులుగా మీరు కూడా అదృష్టం మీద ఆధారపడుతుంటారేమో. అందుకే ముహూర్తాలు, తిథులు, నక్షత్రాలు కూడా చూస్తూ ఉంటారేమో, మరి నాకు తెలీదు. ఒకవేళ అదే పరిస్థితి అయితే దేవుని బిడ్డలారా, Bible చెప్తుంది కీర్తనలు ముప్పై ఏడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో, A man's steps are ordained by the Lord. అంటే ఒక విశ్వాసి అడుగులు దేవుడు ప్రభువు ఆయన నిర్ణయిస్తారని. He ordains them. అందులో ప్రత్యేకంగా యేసు ప్రభుల వారిని రక్షకుడుగా అంగీకరించపోవటమే కాదు, అంగీకరించినటువంటి వారు కానీ, ఆత్మతో నింపబడిన వారు కానీ, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నటువంటి వారు కానీ, వారు అడుగులు ప్రభు అయినటువంటి యేసు ఆర్డైన్ చేస్తారంటే నిర్ణయిస్తారు. అందుకే క్రైస్తవులకి విశ్వాసులకి Jesus Christ వారు మనలో ఉంటారు కనుక మన అడుగులు ఆయన నడిపిస్తారు. Bible గ్రంథంలో మనము ఉదాహరణలు కానీ చూస్తే ఒక అంశము ఆది కాండము ముప్పై ఏడో అధ్యాయము పద్నాలుగు నుండి ఇరవై ఏడు వచనాల వరకు మనం చదివినట్లయితే, పదకొండు మంది పిల్లలు అప్పటికి యోసేపుకి. ఆఖరు వాడు, క్షమించండి, పదకొండు మంది పిల్లలు యాకోబుకి, ఆఖరు వాడి పేరు యోసేపు. కనుక యోసేపు ఆఖరు వాడు కనుక, వృద్ధాప్యంలో పుట్టినటువంటి వాడు యాకోబు కనుక యాకోబు చాలా ప్రేమించాడు యోసేపుని. యోసేపును ప్రేమించడమే కాదు, చాలా ప్రత్యేకంగా యోసేపును చూస్తుంటాడు. ఇది అసూయ కలిగించింది మిగతా పది మంది అన్నయ్యలకి.
అయితే ఎప్పుడు కూడా అసూయ కలిగినటువంటి అన్నయ్యలు వాడిని దింపేయాలని, వాడిని ఏదో హింసకు పాలు చేయాలని ఇలాంటి రకరకాల ఆలోచనలు కలిగి ఉంటారు. ఒక మారు వారు గొర్రెలు కాసుకుంటూ చాలా దూరం ప్రయాణమై వెళ్ళిపోతారు. చాలా రోజులు రాలేదు కనుక నాన్నగారు యోసేపుని పంపిస్తారు. బాబు, అన్నయ్యలు హెబ్రాన్ అన్నటువంటి ప్రాంతానికి గొర్రెలు కాసుకోవటానికి వెళ్ళిపోయారు, వారిని గురించి సమాచారం ఏమైనా తీసుకురావా అని పంపిస్తారు. అప్పుడు యోసేపు కొన్ని ఆహార పదార్థాలు ఇచ్చినటువంటివి తీసుకుని బయలుదేరి హెబ్రాన్ ప్రాంతంలో ఇటు అటు అక్కడ తిరుగుతుంటాడు. అప్పుడు దొరకలేదని వెనక్కి వెళ్ళిపోవచ్చు, లేదా హెబ్రోను ప్రాంతం నుండి వెతుక్కుంటూ ఎక్కడికైనా ఇంకొక మార్గంలోకి వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ ఒక వ్యక్తి ఇతను అక్కడ తిరగటం చూసి, నువ్వు ఎవరి కొరకు వెతుకుతున్నావు అని అడుగుతాడు. మొట్టమొదటి విషయం ఏంటంటే, ఒక వ్యక్తి అతన్ని, ఒక స్ట్రేంజర్ అతన్ని కలుసుకోవటం, అతను తిరగటం చూసి అడగటం, అతను అవునవును నేను చూశాను మీ అన్నయ్యల్ని, ఇక్కడ నుండి మనము వేరే ప్రాంతానికి వెళ్దాంరా, డోతాన్ అన్నటువంటి ప్రాంతానికి వెళ్దామని మాట నేను ఆలకించాను అని చెప్పడం, అక్కడ నుండి బయలుదేరి యోసేపు బయలుదేరి వెళితే అక్కడ అన్నయ్యలను కలుసుకోవటం, అక్కడ అన్నయ్యలు దూరం నుండి వాడిని రావటం చూసి ఈరోజు చంపేద్దాం రా వీడిని అని వారు కుట్రపడినా రూబెన్ అడ్డు రావటం, రూబెన్ అంటే పెద్ద అన్నయ్య, వద్దురా ఎందుకు చంపేయడం, గోతులో దోసేస్తే వాడే చచ్చిపోతాడు, లేకపోతే వాణ్ణి మరలా రక్షించి నాన్నగారికి అప్పచెప్పుదామని తలపు అతనికి రావటం, అతను ఏదో కారణం బట్టి భోజనం దగ్గర కూర్చున్నటువంటి ప్రాంతం నుండి లేచి బయటికి ఎక్కడికో వెళ్తే మిగతా అన్నయ్యలందరూ వాడు గోతులో ఉన్నటువంటి యోసేపును పట్టించుకోకుండా భోజనం చేస్తున్నారు. అప్పుడు యూదాకి మనస్సాక్షి గద్దింపు వచ్చి, ఒరే అవతల చూడ వర్తకులు కనబడుతున్నారు, మిదియానీయులు మిదియాను దేశం నుండి వస్తున్నటువంటి ఇష్మాయేలీయులు, వారికి అమ్మేద్దాం అని తలంపు పుట్టటం, వీణ్ణి వెంటనే గోతులోంచి బయటికి తీసి ఒక బానిసలాగా అమ్మేయటం, ఇవన్నీ జరగటానికి గల కారణం it is not luck, అదృష్టం కాదు.
దేవుని బిడ్డలారా, దేవుడు యోసేపుని గమ్యానికి నడిపించడానికి ఇష్టపడ్డారు. కానీ అన్నయ్యలు మాట వినటం లేదు, యాకోబు కూడా ఒక రకంగా వినలేదు అనుకుందాం. అయితే అయితే వారి చిత్తాన్ని వారు నెరవేర్చుకోవటం దేవుడు చూసి వారి చిత్తాన్ని నెరవేర్చుకుంటున్నటువంటి చర్యలు తీసుకున్నటువంటి అన్నయ్యల్ని వాడికి హాని చేయకుండా కాపాడుకుంటూ, లేకపోతే ఒకవేళ గోతిలో పడేసి చంపేసినా చంపేద్దామని ప్రయత్నించినా దేవుడు ఆపేస్తారు. ఎందుకంటే దేవుడు యోసేపు ద్వారా ఒక మహత్తరమైనటువంటి పెద్ద కార్యం చేయబోతున్నారు. కనుక the steps of a man are ordained by the Lord. దేవుడు ప్రణాళికలు వేశారా? దేవుడు నీ పట్ల చిత్తం కలిగి ఉన్నారా? దాన్ని మళ్లించటం, పాడు చేయటం, ఇంకో మార్గంలో తీసుకెళ్ళిపోవటం అసాధ్యం. యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో రాయబడ్డది. దేవుడు ప్రణాళికలను నెరవేర్చడానికి ఇష్టపడుతున్నాడు కనుక ఆ ప్రణాళికల నుండి తప్పించేవాడు ఎవడు లేడు. Nobody can thwart you from your plans అని యోబు దేవుని గురించి చెప్తాడు. కనుక నీ పట్ల ఏ రోజైతే నువ్వు యేసుక్రీస్తు వారిని నువ్వు రక్షకుడిగా అంగీకరించావో, ఏ రోజైతే యేసుక్రీస్తు వారిలో నువ్వు బాప్తిసం తీసుకున్నావో, యేసుక్రీస్తు వారు ఆయన చిత్తాన్ని నీ పట్ల నెరవేరుస్తున్నారు. కనుక నీవు బూర్ల గంపలో పడ్డావు దేవుని బిడ్డ. ఎప్పుడూ కూడా నీకు అన్ని మేలులే జరుగుతాయని నేను అనటం లేదు. ఒక్కొక్కసారి ట్రబుల్స్ వస్తాయి. లోకంలో మనము ట్రబుల్స్ పొందుతాం, ఎస్, హింసలు చూస్తాం, బాధలు చూస్తాం. కానీ రిమెంబర్, దేవుణ్ణి ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి వారి మేలుకై జరుగుచున్నవి. దేవుడు వాటిని మేలులుగా తిప్పి చాలా ఆశ్చర్యకరంగా మిమ్మల్ని నడిపించగలిగిన సమర్థుడు మన దేవుడు. ఆయనకి మహిమ కలుగునుగాక. కాబట్టి క్రైస్తవుడు ఎవరు అంటే యేసుక్రీస్తు వారిని రక్షకుడిగా అంగీకరించిన వాడు కనుక యేసుక్రీస్తు వారు వాడి నడకను నడిపిస్తాడు. యేసుక్రీస్తు వారు వాడు అడుగు జాడలను ఒక్కొక్క స్టెప్ వేయిస్తారు. దేవుని బిడ్డలారా, నా వెనక్కి తిరిగి చూసుకుంటే అనేక మార్లు నేను తప్పిపోయినా నా ప్రభు నన్ను మళ్ళా తిరిగి మార్గంలోకి తీసుకొచ్చారు. అలాగే నువ్వు ఎంత దూరం తప్పిపోయినా, it is not bad luck which is behind you.
యేసుక్రీస్తు వారు నీ అడుగుల్ని, your steps will be changed. ఆయన మారుస్తారు. ఆయన ఆర్డైన్ చేసినటువంటి ఆ మార్గంలో నిన్ను నడిపిస్తారు. May you be blessed by Jesus Christ. యేసుక్రీస్తు వారు నిన్ను, నీ నడకని ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలతో కొన్ని మాటలు పంచుకున్నారు, that you ordain the steps of a man. కనుక నీ బిడ్డలను నడిపించండి, మీరు మహిమ పొందండి, ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.